Presented by News24hours Media Service, State Bureau Chief Naini Srinivasarao. Suryapet జిల్లాలోని 5 మున్సిపాలిటీల్లో మున్సిపల్ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా ఎస్పీ కె నరసింహ తెలిపారు. బుధవారం సూర్యాపేట జిల్లాలోని పలు పోలింగ్ బూతులలో పోలింగ్ సరళిని పరిశీలించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా 5 అంచెల భారీ బందోబస్తు ఏర్పాటు చేశామని ఎస్పీ అన్నారు.
ఇక్కడ ఏ ఊరమ్మా?
జరు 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 సురేంద్ర.
ఏ ఊరు?
సురేంద్ర.
ఎందుకు వచ్చారు? వెళ్ళండి, కేసు అవుతుంది. అక్కడ కూడా అంతే. వెళ్ళాలి. గుడ్ మార్నింగ్. అంతా ఓకేనా? సీసీటీవీ ఉన్నది కదా? గుడ్ మార్నింగ్ అండి. అంతా ఓకేనా? అంటే వాళ్ళు ఏదైనా ఇష్యూ ఉంటే వీళ్ళు మనం పిలుస్తాం. మీకు ఏదైనా ఇష్యూ ఉందా? అరే ఇక్కడ ఉన్నాం సేటు. వాళ్ళు పిలిస్తేనే మేము లోపలికి వెళ్ళాలి. వీళ్ళు మీడియా
అంటే జస్ట్ లోపల విజిట్ చేసినట్టుగా జస్ట్ అంతే.
మీరు కూర్చోండి.
రౌండ్ సార్.
ఎవరున్నారు?
ఒక్క నిమిషం, తీద్దు తీద్దు, అక్క చెప్పు బాగా ఇసుంటారు.
అవునా? నమస్తే. అదే మొన్న కలిసినారు కదా మీరు.
సాయంత్రం 5 o'clock వరకు కొంచెం ఇలాగే చూడండి సార్ షాప్.
ఇట్నే ఉంటుంది, అట్లే ఇట్నే ఉంటుంది.
వెనకాల ఉంది.
మేము ఉన్నది.
అందరికీ నమస్కారం. సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా 5 మున్సిపాలిటీలలో మనకు మున్సిపల్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మనకు ప్రధానంగా సూర్యాపేట, కోదాడ, హుజూర్నగర్, నేరేడుచెర్ల, తిరుమలగిరి ఈ మున్సిపాలిటీలో ఆల్రెడీ పోలింగ్ అనేది ప్రారంభమైంది. అంతా ఓటర్లంతా కూడా పెద్ద ఎత్తున మనకు పోలింగ్ స్టేషన్స్కి రావడం కనిపిస్తుంది. భద్రతా పరంగా మనం ఈ యొక్క మున్సిపాలిటీ ఎలక్షన్స్లో చాలా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. 5 అంచెల భద్రతని మనం కల్పిస్తున్నాం. పోలింగ్ స్టేషన్లో దాని యొక్క సెన్సిటివిటీని బట్టి మనం పోలీస్ స్టాఫ్ని కేటాయించడం జరిగింది. రూట్ మొబైల్ ఆఫీసర్స్ ఉన్నారు, సిఐ లెవెల్లో స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ ఉన్నారు, స్ట్రైకింగ్ ఫోర్స్ ఉన్నారు. ఇదే కాకుండా మనం రిజర్వ్ ఫోర్స్ కూడా పెట్టుకున్నాం. ఇవన్నిటిని పరిగణలోకి తీసుకొని ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మార్నింగ్ 7 o'clock నుంచి ఈవినింగ్ 5 o'clock వరకు పకడ్బందీగా ఈ ఎలక్షన్ ప్రక్రియ కంప్లీట్ అయ్యేటట్టు మనం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చాలామంది ట్రబుల్ మాంగర్స్ని వార్డ్ వైజ్ గుర్తించి బైండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. వాళ్ళ మీద కూడా గట్టి నిఘా పెట్టినాం. వాళ్ళు ఎవరైనా ఇండ్యూస్మెంట్ కానీ వాయిలెన్స్ కానీ ఇలాంటి వాటికి దిగినట్లయితే వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడమే కాదు, వాళ్ళ బైండ్ డౌన్ చేయడానికి కూడా మనం ముందుకు పోతున్నాం. అదేవిధంగా మనకి ఇక్కడ పోలింగ్ స్టేషన్లో కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రతి పోలింగ్ బాక్స్ కూడా విత్ ఆర్మ్డ్ ఎస్కాట్ మనకు ఎస్వి ఇంజనీరింగ్ కాలేజ్కి రీచ్ అవుతాయి. ఎక్కడైతే స్ట్రాంగ్ రూమ్స్ పెట్టినామో అక్కడ ప్రాపర్ బందోబస్తు మధ్య స్ట్రాంగ్ రూమ్లోకి వెళ్ళిపోతాయి. మనం తదుపరి 13వ తారీఖు జరిగేటువంటి కౌంటింగ్ కూడా మనం పటిష్టమైనటువంటి ఏర్పాట్లు అక్కడ కూడా మనం చేయడం జరిగింది. సో ఇప్పటి వరకైతే మనకు 5 మున్సిపాలిటీల పరిధిలో చాలా ప్రశాంతంగా ఓటింగ్ ప్రక్రియ జరుగుతుంది. ఎక్కడా కూడా ఎలాంటి సంఘటనలకు తావు లేకుండా పోలీసులు చాలా బ్రిస్క్ మూమెంట్ తోటి, విజిబిలిటీ తోటి మనం ఏదైతే MCC model code of conduct ఉందో దాని పరిధిలోకి ఎవరైనా వచ్చినా ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకునేటట్లు మనం ముందుకు వెళ్తున్నాం. ఇందులోనూ ఓటర్లను ప్రలోభాలు చేసినా, ఓటర్లను బెదిరించినా ఖచ్చితంగా మనం సీరియస్ యాక్షన్ తీసుకుంటాం. మనకు ఎఫ్ఎస్టీలు ఉన్నాయి, ప్రతి మున్సిపాలిటీలో 3 ఎఫ్ఎస్టీలు ఉన్నాయి, ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉన్నాయి, ఎస్ఎస్టీలు ఉన్నాయి. ఇవే కాకుండా లోకల్ రూట్ మొబైల్ ఆఫీసర్స్ కూడా తిరుగుతున్నారు. ఎవరైనా ఎలాంటి ప్రలోభాలకు చేసినా, ఒక మనకు వీడియో వచ్చినా కూడా మనం we are booking cases మనం. కాబట్టి ఆ ప్రలోభాలకు ఎవరు కూడా తావు ఇవ్వద్దు. ప్రజలందరూ కూడా వారికి నచ్చినటువంటి వ్యక్తిని, వాళ్ళ నచ్చినటువంటి పాలకుని ఎన్నుకునేటువంటి సువర్ణ అవకాశం ఈ ఎలక్షన్స్ తోటి వచ్చింది. కాబట్టి ఎలాంటి ప్రలోభాలకు అవకాశం ఉన్నా పోలీస్కి ఫిర్యాదు చేస్తే ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటాం.